మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 3వ అధ్యాయం. అబ్షాలోము అను తన కుమారుని యొద్ద నుండి దావీదు పారిపోయినప్పుడు రచించినటువంటి కీర్తన. ప్రత్యేకంగా కీర్తనల గ్రంథం ధ్యానిస్తున్నప్పుడు అధ్యాయం పైన చిన్న చిన్న అక్షరాలతో కొన్ని అంశాలు రాయబడి ఉంటాయి. వాటిని చదవడం ద్వారా ఎవరు రాశారో, ఎందుకు రాశారో మరింత స్పష్టంగా మనకు అర్థమయ్యే అవకాశం ఉంది. కేవలం 8 వచనాలు కలిగినటువంటి ఈ చిన్న అధ్యాయం ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, రక్షణ యెహోవాది. మొదటి వచనంలో దావీదు అంటున్నాడు, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. యథార్థవంతులు లోక విరోధులు అన్నట్టుగా పాపం దావీదు జీవితంలో చిన్నతనం నుండే, చెప్పాలంటే బాల్యం నుండే తనకు వ్యతిరేకత, శత్రువులు పెరుగుతూ వచ్చారు. తన ఇంట ఉన్న తన సొంత అన్నదమ్ములు కూడా శత్రువులాగానే చూశారని చెప్పాలి. ఇక గొల్యాతును చంపిన తర్వాత నిజమైన శత్రువు అంటే ఏంటో అర్థమైంది. సౌలు రాజు బ్రతికిన కాలమంతా దావీదుకు కీడు చేసే ప్రయత్నాలు చేస్తూనే వచ్చాడు. కీడు చేసినందుకు దావీదుకు శత్రువుల సంఖ్య పెరగలేదు, కానీ మేలు చేసి కీడు అనుభవిస్తున్నాడు. యోహాను పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయంలో 13వ వాక్యంలో భక్తుడు అంటున్నాడు, సహోదరులారా, మిమ్మును లోకము ద్వేషించినడలా మీరు ఆశ్చర్యపడకుడి అంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు కూడా చెప్పాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో, లోకం మిమ్మును ద్వేషించినడలా మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు అంటాడు. ఎందుకంటే మీరు లోక సంబంధులు కారు గనుక, లోకంలో నుండి నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను గనక లోకం మిమ్మల్ని ద్వేషించుచున్నది. అయితే దావీదు తన జీవితంలో ఎప్పుడూ దేవుడు దేవుడు అంటూ ఉంటాడు. ఆ దేవుని ద్వారా అతనికి ఎటువంటి సహాయం దొరకదు అని శత్రువులు చెప్పుకుంటున్నారట. అది వారి అభిప్రాయం. మరి దావీదేమనుకుంటున్నాడు దేవుని గురించి? 3వ వచనంలో అంటాడు, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. శత్రువుల అభిప్రాయం నిజమైతే దావీదు సిగ్గుతో తలదించుకునేవాడు. కానీ దావీదు పలుమార్లు చెబుతూ వస్తాడు, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయం కలిగాను అని. కేడెము అంటే షీల్డ్ అని. యుద్ధరంగమందు శత్రువు బారి నుండి తప్పించుకునేందుకు, అడ్డు పెట్టుకునేందుకు శరీరాన్ని కాపాడేటువంటి ఒక షీల్డ్, ఒక కవచం అన్నమాట. ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు, అబ్రహాము భయపడొద్దు, నేను నీకు కేడము అంటాడు. ఈ వచనము మనమందరము కలిగి ఉన్న ఒక డివైన్ ప్రొటెక్షన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. దావీదు జీవితంలో సౌలు కానివ్వండి, లేదా ఫిలిస్తీన్లు కానివ్వండి, బయట నుంచి వచ్చేటువంటి ఆ శత్రువులు మాత్రమే కాదు, తన ఇంట కూడా తనకు శత్రువులు మొదలయ్యారు.
తన సామర్థ్యం కొలది దావీదు ఏదైనా కుట్ర చేయగలడు. కానీ ప్రతి అంశంలో అతడు దేవుని మీద ఆధారపడడం అతని లైఫ్ స్టైల్. 4వ వచనం చూడండి. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. 34వ కీర్తనలు కూడా అంటాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించాడు. 3వ వచనంలో యెహోవా నాకు కేడము అన్నాడు కదా. ఇక 5వ వాక్యంలో యెహోవా నాకు ఆధారము అంటున్నాడు. కనుక 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. అబ్షాలోము నుండి దూరంగా పారిపోయినటువంటి దావీదు బలహీనంగా ఉన్నాడని, అతన్ని తరిమి అతనితో ఉన్న వారందరినీ నీ వైపు తిప్పేదానికి 12,000 మందిని తీసుకొని నీ సెలవైతే నేను వెళ్తానని అహీతోపెలు అబ్షాలోముతో అన్నప్పుడు దావీదుని గురించి హూషై ఒక మాట అంటాడు. నీ తండ్రి మహాబలాఢ్యుడనియో అతని పక్షపు వారు ధైర్యవంతులనియో ఇజ్రాయెల్ అందరినూ ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండె గలవారు సైతం దిగులు నొందుదురు. దావీదు యుద్ధానికి వస్తున్నాడంటే శత్రువుల గుండెలు నీరు గారిపోయేవట. దావీదు ఒక యుద్ధాన్ని రచించాడంటే తప్పక గెలుపు అతనిదే. అది నిజమే అయినప్పటికీ ఇది బయటికి కనపడుతున్న కోణం. కానీ దాని వెనక రహస్యం ఏమిటి? ఇదిగో అతని ప్రార్థనా జీవితం. ప్రతి విషయంలో యెహోవా యొద్ద విచారణ చేయటం, తనకున్నటువంటి సామర్థ్యాలన్నీ పక్కన పెట్టి యెహోవాను తనకు ఆధారంగా మలుచుకోవటం. యెహోవాను తమకు ఆధారంగా చేసుకున్న వారి గురించి సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో ఇలాగున రాయబడుతుంది. పండుకొన్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికముగా భయం కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. కీర్తన 91:7 మీకు జ్ఞాపకముందా? నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి పక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో రెండవ మాట చూడండి. కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. అతని ధైర్యం ఏంటంటే 4వ అధ్యాయం కూడా అంటాడు, నేను నెమ్మదిగా పడుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేస్తావని. తన బాల్యంలోనే లేదా యవన కాలంలోనే పలుమార్లు తాను సౌలు ఎదుటి నుంచి పారిపోయినప్పుడు ఒంటరిగా నివసిస్తూ వచ్చాడు. పోయిన చోటెల్లా యెహోవా అతన్ని కాపాడుతూ వచ్చాడు. శత్రువులు అనేకమైన, పగవారు దండెత్తి మీద పడిన దావీదు నమ్మకము అభిప్రాయం విన్నారుగా. అయితే ఈ పాఠం ముగించక ముందు మరొక వచనం నేను మీకు చూపిస్తాను. 3వ అధ్యాయం 7వ వచనంలో, యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. ప్రతీకారం తీర్చుకునే విషయంలో దావీదు చాలా వెనుకడుగు వేసేవాడు. తనకు బలం ఉందని, సామర్థ్యం ఉందని యుద్ధాలను తన సొంతగా ఎప్పుడు చేయలేదు. పలుమార్లు అవకాశం దొరికినా తన శత్రువైన ఆయన సౌలు రాజును చంపలేదు కదా. పగ తీర్చుకొనుట యెహోవా పని గట్టిగా నమ్ముతాడు దావీదు. పగ తీర్చుకునేందుకు యెహోవాకు అవకాశం ఇస్తాడు. అందుకనేమో దావీదు దేవుని హృదయానుసారుడు. సమయం ఏదైనా, సందర్భం ఏదైనా రక్షణ యెహోవాది, రక్షణ యెహోవాది. తన ప్రజల మీదికి యెహోవా ఆశీర్వాదం వచ్చునుగాక. పాఠం వింటున్నటువంటి మరి నీ జీవితంలో ఆయన నీకు కేడముగానున్నాడా? ఆయనే నీ తలను పైకెత్తువాడు. దైవకృప మీ ఆత్మలకు తోడైనుగాక. God bless you. God bless you.